కర్నూలు జిల్లా నూతన డిఐజిగా కర్నూలు బి క్యాంప్లోని డిఐజీ కార్యాలయంలో పదవి బాధ్యతలు చేపట్టిన రాయలసీమ రేంజ్ డీఐజీ కోయ ప్రవీణ్ కుమార్ అనంతరం మీడియాతో మాట్లాడుతూ తన సొంత ఊరు తూర్పుగోదావరి జిల్లా పోలవరం అని, గతంలో గ్రేహౌండ్స్ డీఐజీ చేశానని తెలిపారు. శాంతి భద్రతలపై ప్రత్యేక దృష్టి సారించి రాయలసీమలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూస్తానని, ఫ్యాక్షన్ గ్రామాలపై ప్రత్యేక దృష్టి పెడతానని ఆయన తెలిపారు.
వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళు వచ్చేసరికి
ఆఫీస్ అడిషనల్ ఎస్పీ విజయనగరం, మూడోది వైజాగ్ రూరల్ ఎస్పీ విజయవాడ, ఆ తర్వాత అడ్మినిస్ట్రేటివ్ పోస్టు వాడరేవుల డైరెక్టర్, సీపోర్ట్స్ డైరెక్టర్, ఆ తర్వాత పీటీఓ, పీటీఓ తర్వాత ఆక్టోపస్, ఆక్టోపస్ తర్వాత బెటాలియన్, బెటాలియన్ తర్వాత DIG Greyhounds, DIG.
సార్. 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 Sir, మీ studies sir?
Studies MBBS అండి, Kakinada Rangaraya medical college. అది వారం రోజులు.
బాగుంది.
అడగండి. యాక్చువల్లీ అయితే నేను చెప్పగలుగుతా కానీ ఓపిక లేదు.
అదే సార్.
మీరేమైనా అడిగితే అడిగి వచ్చినందుకు అడిగిన దానికైనా.
రాయలసీమలో పనిచేయడం ఇదే
మొదటిసారి అండి ఈ ఊరు రావటం, ఈ ఊరు గాలి పీల్చడం ఇదే మొదటిసారి.
సార్, మీ రాయలసీమ మీద మీకున్న అవగాహన, ఇక్కడున్న ఈ ప్రాంతాల మీద అవగాహన సార్.
ఏమండి? తక్కువ అండి, అడగండి, మాట్లాడే ఓపిక లేదు.
సార్, మీ ప్రస్థానం చెప్పండి సార్.
ఏమండి?
మీ ప్రస్థానం.
ఫస్ట్ పోస్టింగ్ ఏఎస్పి వరంగల్ అండి.
సార్.
రెండో పోస్టింగ్ అడిషనల్ ఎస్పీ విజయనగరం, మూడోది వైజాగ్ రూరల్ ఎస్పీ,
సార్. సార్.
నాలుగోది డిసిపి విజయవాడ, ఆ తర్వాత అడ్మినిస్ట్రేటివ్ పోస్టు వాడరేవుల డైరెక్టర్, సీపోర్ట్స్ డైరెక్టర్, ఆ తర్వాత ప్రకాశం ఎస్పీ, ప్రకాశం తర్వాత పీటీఓ, పీటీఓ తర్వాత ఆక్టోపస్, ఆక్టోపస్ తర్వాత బెటాలియన్, బెటాలియన్ తర్వాత డిఐజీ గ్రేహౌండ్స్, డిఐజీ కర్నూలు.
సార్. సార్. సార్, మీ నేటివ్ ప్లేస్ సార్?
పశ్చిమ గోదావరి జిల్లా పోలవరం.
స్టడీస్ ఎంబీబీఎస్ అండి, కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజ్. మొదటిసారి అండి ఈ ఊరు రావటం, ఈ ఊరు గాలి పీల్చడం ఇదే మొదటిసారి. ఏమండి?
ఇక్కడున్న ఈ ప్రాంతాల మీద అవగాహన సార్.
తక్కువ అండి, పెద్దగా తెలియదు.
అంటే ప్రకాశం చేసినప్పుడు కొంచెం ఉంది కదా.
ప్రకాశం చేసింది 40 రోజులు అండి.
40 రోజులు, అవును.
40 రోజుల్లో ఏం తెలుసు?
సార్, ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయినాయి, కొంచెం రాజకీయ కక్షలు ఇవి పల్లెల్లో, దీని మీద ఎటువంటి పర్యవేక్షణ చేస్తారు?
చేస్తామండి, అన్నీ వరుస పెట్టి అన్నీ చేస్తాం. ఫ్యాక్షన్ అన్నీ చూస్తాం.